ఇక BRS working president KT Ramarao sir పుట్టినరోజు కదా ఇవాళ. సందులో ఉన్నటువంటి కామన్ కార్యకర్త దగ్గర నుంచి ఢిల్లీలో ఉన్నటువంటి పెద్ద పెద్ద లీడర్లు కూడా సినిమా వాళ్ళతో కలుపుకొని అందరూ కేటీ రామారావు సార్కి అయితే బర్త్డే ఇచ్చేసిన చెప్పిళ్ళు. ఇంట్లో ముఖ్యంగా ఇద్దరు ఉన్నారయ్యా, సారీ ఇద్దరు. ఒకలేమో కల్వకుంట్ల కవితక్కైతే ఇంకోలు యనుమల రేవంత్ రెడ్డి సారు, గదే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు. వీళ్ళిద్దరూ కేటీఆర్ సార్కు బర్త్డే విశేష ఎట్లయితే చెప్పిల్లో ఇప్పుడు ఆ టాపిక్ అవుతున్నది.
ఇక BRS working president Kalvakuntla Taraka Rama Rao sir గదేనులా కేటీఆర్ sir పుట్టినరోజు ఇయ్యాల. ఇక ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులైతేనేమి, కార్యకర్తలు అయితేనేమి, లీడర్లు అయితేనేమి ప్రతి ఒక్కరు సందు గొంతులల్లా పండుగ చేసుకోబట్టిండ్రు అయ్యా. మస్తు సంబరాలల్లా మునగబట్టిండ్రు. కేటీఆర్ సార్కైతే సెలబ్రిటీలు వరుస పెట్టి మరి ట్వీట్ల మీద ట్వీట్లు, పోస్టుల మీద పోస్టులు చేస్తూనే ఉన్నారు. ఇక ప్రతి ఒక్కరు కేటీ రామారావు సార్కు శుభాకాంక్షలు చెప్పుకుంటా వాళ్ళ అభిమానాన్ని అయితే సాటుకుంటున్నారు. ఇక ఇంట్లో భాగంగా ఎమ్మెల్సీ కవితక్క కూడా ఎక్స్ వేదికగా రియాక్ట్ అవ్వకుండా అన్నకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పుకుంటా వచ్చింది. అన్నయ్య, ఇటువంటి పుట్టినరోజులు నువ్వు ఇంకెన్నో జరుపుకోవాలని చెప్పుకుంటూ వచ్చింది. చాలా సింపుల్ గా కేటీ రామారావు సార్కు శుభాకాంక్షలను అయితే అందజేసింది. అయితే ఇప్పుడు మరి ఓ అయ్యా అన్న అన్నప్పుడు చెల్లె ఇషేస్ చెప్పకుండా ఉంటుందా అంటే చెప్పొచ్చు. కాకపోతే ఈ మధ్య కాలంలో ఈ బీఆర్ఎస్ పార్టీల లుకలుకలు గట్టిగానే అయ్యే కదా. అసలు కేటీ రామారావు సార్ పైన కోపంతోనే కవితక్క బయటికి పోదామని చూస్తుందని, వేరే పార్టీలకు దునుకుదామని చూస్తుందని, ఇంకొక కొత్త పార్టీ పెడదామని చూస్తున్నదని, బీఆర్ఎస్ పార్టీల దయ్యాలు ఉన్నాయని చెప్పనికే కారణం కూడా ఒక అందుకు కేటీ రామారావు సార్ అనే టాక్ కూడా బయట గట్టిగానే వినబడుతున్నది. కాకపోతే ఇప్పుడు ఉన్నట్టుండి కవితక్క కేటీ రామారావు సార్కు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పుడు మస్తు ఆ టాపిక్ అయింది, సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నది. అయితే అప్పట్లో బీఆర్ఎస్ లో అవుతున్నటువంటి లుకలుకల నడుమ కేటీ రామారావు సార్ కూడా కవితక్కకు జర తెలిసి తెలవనట్టు సురకలు గట్టిగానే వేసిండు. పార్టీల మా వాళ్ళు మీ వాళ్ళు, నాకు నీకు నువ్వు నేను అన్నట్టు ఉండదు, తమ తమ పర భేదం అనేది చూడము, అందరూ ఒకటే, పార్టీలకు అతీతంగా ఎవరు లేరు, వాళ్ళు మనోళ్ళైనా బయటోళ్ళైనా సరే ఎవరు పెడితే వాళ్ళు మైకుల ముందరకు వచ్చి పార్టీ అంతర్గత విషయాలను బయటికి చెప్పాలని చూస్తే మాత్రం క్రమశిక్షణ చర్యలు పార్టీ పక్కా తీసుకుంటుందని కేటీ రామారావు సార్ చెప్పిండు. మళ్ళా ఈ ముచ్చట్లల్లా కవితక్క కూడా ఒక కౌంటర్ ఇచ్చుకుంటా వచ్చింది. ఇక ఇట్లా శాన్నే జౌడాల నడమ ఉన్నట్టుండి ఎక్స్ వేదికగా కవితక్క కేటీ రామారావు సార్కు శుభాకాంక్షలు చెప్పుడు జరంతా చర్చనీయాంశం అవుతున్నది, ప్రతి ఒక్కరు ఆలోచన చేస్తున్నారు. ఇక ఇంకొక పక్కనేమో తెలంగాణ ముఖ్యమంత్రి యనుమల రేవంత్ రెడ్డి సార్ కూడా కేటీఆర్ సార్కు జన్మదిన శుభాకాంక్షలు చెప్పుకుంటా వచ్చిండు. ఇంక అంతనే కాకుండా సీఎంఓ అధికారికంగా వాళ్ళ ఖాతాకించి కూడా ఈ శుభాకాంక్షలను చెప్పినట్టుగా తెలుస్తున్నది. ఏదేమైనా కూడా మొత్తానికైతే కేటీ రామారావు సార్ పుట్టినరోజు మంచిగా జరుపుకోవాలని, రాబోయే రోజులల్లా అద్భుతంగా పబ్లిక్ కు సేవలు అందియాలని, మీరు అనుకున్న కలలు సాకారం కావాలని, అనుకున్నట్టుగా నెరవేరాలని, ఇంక అంతనే కాకుండా నిండు నూరేళ్లు మీరు సంతోషంగా చల్లగా ఉండాలని కోరుకుంటాం. మన ధమాకా దుమ్ముదులు ఆర్తలకించి కేటీ రామారావు సార్కు శుభాకాంక్షలు.